జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ వ్యాఖ్యలకు B R S working president K T R counter ఇచ్చారు. ఇతర పార్టీలకు చెందిన సర్పంచులకు నిధులు ఇవ్వనని ఎమ్మెల్యే అనిరుధ్ చేసిన కామెంట్స్ పై ఆయన ఫైర్ అయ్యారు. రాజ్యాంగం ప్రకారం గ్రామాలకు రావాల్సిన నిధులు రాకుండా ఏ ఎమ్మెల్యే ఆపలేడన్నారు. ఎవరి ఇంట్లో నుంచి నిధులు ఇవ్వట్లేదని, ప్రజలకు హక్కుగా రావాల్సిన నిధులు ఆపుతామంటే కుదరదని హెచ్చరించారు.
ఇప్పుడే ఇక్కడికి చూసిన ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుండు, మీరు నన్ను చంపేస్తే అంటే నన్ను చంపేస్తే అంటే ఎలక్షన్లో ఓడగొట్టి నన్ను చంపేస్తే నేను మిమ్మల్ని చంపేస్తా గెలిస్తే అంటున్నాడు. గా మాటలు మాట్లాడుతున్నారు. అవి చూసుకొనే ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెలరేగిపోయి పిచ్చి పిచ్చి ప్రవర్తనలన్నీ చేస్తూ ఉన్నారు. నేను దయచేసి ఇక్కడ గెలిచి వచ్చిన మా సర్పంచులు ఎవరైతే మొత్తం యాభై ఆరు మంది, వారితో పాటు ఇవాళ చేరుతున్న నలుగురు ఇండిపెండెంట్ సర్పంచులు ఉన్నారో అరవై మంది మా ఖానాపూర్ నియోజకవర్గంలో మీకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, సర్పంచులకు నిధులు అనేది ఎమ్మెల్యే ఇయ్యడు. సర్పంచులకు నిధులు అనేది ఎవరో దాన ధర్మాల మీదనో వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఉండదు. మీకు ఒక విషయం అవగాహన ఉండాలి. అవగాహన ఏముండాలి అంటే భారతదేశంలో మనకు ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉన్నాయి, ఐదు స్థాయిల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, జిల్లా కాడికి వచ్చే వరకు మీ నిర్మల్ జిల్లాలో నిర్మల్ జిల్లా పరిషత్ ఉంటుంది, ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది, మంచిర్యాలలో మంచిర్యాల జిల్లా పరిషత్తు, ఆసిఫాబాద్లో ఆసిఫాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది. దాని కిందికి వస్తే మండల పరిషత్తు, ఇంకా కిందికి వస్తే గ్రామ పంచాయతీ. అంటే ఐదు అంచెల్లో కింద గ్రామ పంచాయతీ, మీద మండల పరిషత్తు, దాని మీద జిల్లా పరిషత్తు, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, దాని మీద కేంద్ర ప్రభుత్వం.